ரெண்டு <laughs> லாக்கு <laughs> ఒకటి వెండి ఒకటి బంగారు రెండు వేసిండ్రా ఒక్క ఉంగరం కాదు ఒక వెండి ఒక బంగారు వేయాలప్పుడు బంగారు తీసుకున్నాడు గెలిచినట్టు ఇన్ని చూసుకున్నారు చూడలేదా రెండు నేను బాగుంటది కానీ అంతే అంటే గొప్ప ఉన్నట్టు అప్పుడు హైదరాబోద్ధి ఇద్దరు ఎక్కడి கவாண்ட ఏది లేదా నువ్వే చేచ్చా చేయ ముందే పెట్టుకుంటే పట్టుకో బాకండ్రు ఎప్పుడు ఆడవాళ్ళే పై చేయంటారు ఒప్పుకునేదేళ్ళేం చేస్తారు మూడు సార్లు சரி ஐயமா ஐசி நாலு வந்து ஐயா நாலு பக்கம் செய்ய அலி మీ ఇద్దరు ఏం పైన పెట్టింది దొరికింది వాడు లాక్కుంటాడు వాడు పట్టుకో ఉంటాడు రానియకుండా ఫామ్ లో దేకిన ఒరే పాల పీకలు చాక్లెట్లు ఇవన్నీ పెట్టలేదా మీరు కవర్లు చేసేసాయి ఊళ్ళో పెళ్ళిళ్ళు అన్నీ చూస్తారు తెలీదామా పొద్దున ఆడుకోవలే పేపర్లు అన్ని చుట్టి దాంట్లో పీకలు పాల పీకలు చాక్లెట్లు